Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో 5 రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా అయితే మార్పడింది. అంతేకాకుండా మరో అల్పపీడనం కూడా అయితే ఏర్పడింది. దీని ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 24 గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, అనకాపల్లి, ప్రకాశం, పల్నాడు, శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉరుములు, మెరుపులు సంభవిస్తాయని, అక్కడక్కడ ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు కరీంనగర్, ఆదిలాబాద్, జగిత్యాల, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ, కొత్తగూడెం జిల్లాల్లో అలాగే జనగాం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈదురుగాలు కూడా వీస్తాయని, ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ పిడుగులు కూడా సంభవిస్తాయని అయితే తెలిపింది.